ప్రభుత్వం నుండి ఇంటర్ఫీర్ అయి ఆ రోజు రైతుకి మేలు చేసినటువంటి సందర్భం తప్ప ఈ రాష్ట్రంలో ఏ నాయకుడు, ఏ ముఖ్యమంత్రి ఒక్క పైసా ఇచ్చినటువంటి సందర్భం లేదని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడిప్పుడే ఆశాజనకంగా ఉంది. గత సంవత్సరం ఏదైతే కోల్డ్ స్టోరేజ్లో పెట్టారో సరుకు, ఆ సరుకు అంతా ఖాళీ అయిపోయింది. అంటే పాత సరుకు అంతా వెళ్ళిపోయింది. ఇప్పుడు ఐదారు రోజుల నుంచి చూస్తుంటే ఒక్క బస్తా ఉండడం లేదు. ఇప్పుడే మాకు సమాచారం, ఈరోజు చైనాలో కానీ ఆ దేశాల్లో పండించిన పంట సరిగ్గా లేదని, క్వాలిటీ పోయిందని, మళ్ళీ మందాని మీద ఆధారపడ్డారని ఇప్పుడే సమాచారం వచ్చింది. ఇది ఒక శుభ పరిణామం. ఒక రెండు మూడు రోజుల్లో ఇది కోలుకుంటుందని చెప్పి అనుకుంటున్నాం. ఈరోజు బాధ్యత గల ప్రభుత్వంగా రైతు కష్టాల్లో ఉన్నాడు కాబట్టి, ఇబ్బందుల్లో ఉన్నాడు కాబట్టి న్యాయం చేయాలని కేంద్ర ప్రభుత్వంతో కూడా సంప్రదించి మేము అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు మార్కెట్ ధర ఫిక్స్ చేయాలి, ఎందుకు చేయలేదు? ఇప్పుడు మేము మార్కెట్ ధర ఫిక్స్ చేస్తే దానికంటే ఎక్కువ రేటు అమ్ముతున్నారు. నీలాగా పిచ్చి ఆలోచనలు చేసి అవగాహన లేకుండా జీవోలు ఇస్తే దానివల్ల ఎంత నష్టం రైతుకు జరుగుతుంది. ఈరోజు నేను పదకొండు వేల ఆరు వందలకో పన్నెండు వేలకో ఒక మార్కెట్ ధర నిర్ణయించవచ్చు. రేపు ఇరవై వేలు అవుతుంది, పదిహేను వేలు అవుతుంది, పదహారు వేలు అవుతుంది. ప్రభుత్వం పదకొండు వేలకే కదా మార్కెట్ ధర ఇచ్చింది, మేము అంతంత కొంటామని మళ్ళీ వర్తకులు ఎదురు తిరుగుతారని ఒక మంచి ఆలోచనతో అన్నీ అబ్జర్వ్ చేసి ఎంతవరకు మేము మేలు చేయాలో అంతవరకు మేలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆర్థికంగా చాలా సమస్యలు ఇబ్బందులున్న మొన్నే బడ్జెట్ మీటింగ్ అయింది. ఎట్టి పరిస్థితుల్లో ఈ సంవత్సరం మార్కెట్ ఇంటర్వెన్షన్ ఫండ్ కూడా పెట్టమని చెప్పాం. రేపు బడ్జెట్లో కూడా పెడతాం. ఇప్పటికే ఇంటర్ఫియర్ అవుతున్నాం సాధ్యమైనంత వరకు. మాట్లాడితే రెండు లక్షలు ఎకరాల్లో పంట తగ్గిపోయింది, ప్రభుత్వం వైఫల్యం అంటున్నాడు. మూర్ఖుడా, ప్రభుత్వం వైఫల్యం కాదు. చాలామంది రైతులు మిర్చి మాని కాటన్కి వెళ్ళారు, కొంతమంది రెడ్ గామ్కి వెళ్ళారు, కొంతమంది మేజ్కి వెళ్ళారు.
కాటన్ రెడ్ గ్రామ్ కలర్.
ఆ మాత్రం ఐడియా లేదా? ఆ మాత్రం కనీసం ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తికి పరిజ్ఞానం ఆ మాత్రం అక్కర్లేదా?
రెండు లక్షల ఎకరాలు రాష్ట్ర ప్రభుత్వం సహకరించలేదు కాబట్టి తగ్గిపోయిందని. ఆ రెండు లక్షల ఎకరాల్లో కాటన్ ఉంది, రెడ్ గ్రామ్ ఉంది, మేజ్ ఉంది. ఇవన్నీ ఉండటం వల్ల ఆ ఎక్స్టెంట్ తగ్గితే దాన్ని కూడా ఈరోజు భూతద్దంలో చూసి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఇది నేను స్ట్రైటన్ చేయడానికి చెప్తున్నాను. మనసావాచ కర్మణ చిత్తశుద్ధితో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ రైతుకి ఎంతైనా మేలు చేయాలని ప్రయత్నం చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాను.
సార్, అంటే ఆయన ఎన్నికల కోడ్ ఉండగా అక్కడికి సందర్శించారు, దీన్ని ఎట్లా చూడాలి?
అది ఎలక్షన్ కమిషన్ చూసుకుంటుంది, అది మన చేతిలో లేదు. మేము అలాగా నిర్బంధించిన ప్రభుత్వం అయితే కాదు. మీరు చూశారు, ఐదు సంవత్సరాలు ఇంటిలో నుంచి అడుగు పెట్టాలంటే అవకాశమే లేదు. ప్రజాస్వామ్యం అంటే ప్రతి ఒక్కరికి ఇవ్వాలి. కాబట్టి ఏదో ఆయన వెళ్తున్నాడు మేము అడ్డు పెట్టాలని ఉద్దేశం లేదు. ఎలక్షన్ కమిషన్ ఉంది, పోలీస్ వ్యవస్థ ఉంది. వాళ్ళు ఎలక్షన్ కమిషన్ వైలేషన్ చేస్తే ఈ రాష్ట్రంలో దేశంలో జరిగినట్టు కేసులు పెడతారు. అవి మనం ఫేస్ చేయవలసిన అవసరం ఉంటుంది.
అంటే అక్కడ కేంద్రంలో ఫిబ్రవరి పద్నాలుగున ఎంఐఎస్ కమిటీ ఢిల్లీలో సమావేశం కదా, అప్పుడు ప్రభుత్వం కూడా లేఖ రాసింది. దానికి సంబంధించి ఏం
మే మేము అంటే నేను జరిగిన విషయం మీకు చెప్పాలి. మేము నాలుగు లెటర్లు రాసాం. ఏదైతే కమిటీ ఉందో మేము చెప్పిన దానికి రికమెండ్ చేస్తూ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్కి పంపించినట్టుగా సమాచారం ఇది. ఇది నాకు ఢిల్లీ నుంచి వచ్చినటువంటి సమాచారం. మళ్ళీ వేళ అందుకే ప్రెజర్ చేసి మళ్ళీ ఒకసారి కేవలం దాని గురించే, అసలు రేపు వెళ్ళవాలి ముఖ్యమంత్రి గారు, కేవలం ఈ మిర్చి గురించి వ్యవసాయ శాఖ మంత్రి గారికి కలవడం గురించి, గతంలో ఇచ్చినటువంటి రిపోర్టు పాజిటివ్గా ఉంది, మీరు కూడా కన్సిడర్ చేయండి అని చెప్పడానికే వెళ్తున్నాం. మేము ఇచ్చిన లెటర్ మీద కమిటీ పాజిటివ్గా ఉంది, గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్కి వెళ్ళింది. ఒకటి రెండు రోజుల్లో పాజిటివ్గా వస్తుందని నేను అనుకుంటున్నాను.
సరే, మిర్చికి సంబంధించి హెక్టారుకు సరాసరి దిగుబడి నాలుగు వేల ఆరు కిలో కిలోలకు పడిపోయింది. దీనివల్ల ధరలు పెరిగే అవకాశం కూడా ఉంటుంది కదా, ఇది ఎట్లా అని
ధరలు పెరగడం ఏంటి?
అంటే దిగుబడి పెరిగి తగ్గింది కదా సార్.
దిగుబడి తగ్గింది కదా?
ఆటోమేటిక్గా దిగులు దిగుబడి తగ్గినప్పుడు ధరలు పెరుగు.
అంటే బహిరంగ మార్కెట్లో బహిరంగ మార్కెట్
బహిరంగ మార్కెట్లు ఇప్పుడు ధరలు లేక కదా అందరం బాధపడుతున్నాం.
ప్రజలకు వినియోగదారుడికి వచ్చి.
వినియోగదారులకైతే ప్రస్తుతానికి ఆ ప్రాబ్లం లేదు. ఎందుకంటే మనం లోకల్ మార్కెట్లో కూడా కొనమని చెప్తున్నాం, వాళ్ళు కూడా ఇంకా తగ్గుతాయని చూస్తున్నారు. కానీ ప్రస్తుతానికైతే ఆ ప్రాబ్లం రాలేదు. వచ్చేటప్పుడు ఏం చేయాలి ప్లాన్ చేస్తాను. ప్రస్తుతానికైతే.